Hyderabad real estate ఈ మూడు కారిడార్లకే ఎందుకు ఫుల్ డిమాండ్? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఒక హాట్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదులో హైదరాబాద్లో ఏ మూడు కారిడార్లకే భారీ డిమాండ్ వస్తోంది? ఎందుకంటే సింపుల్గా అర్థమయ్యేలా చెప్తాను. Hyderabad real estate ఎందుకు దూసుకుపోతోంది? IT కంపెనీలు పెరిగాయి, మెట్రో, ORR connectivity సూపర్గా ఉంది, ఉద్యోగాలు, శాలరీలు పెరుగుతున్నాయి. అందుకే ఇళ్లకు, ఫ్లాట్లకు డిమాండ్ భారీగా పెరిగిపోయింది. మొదటి కారిడార్ పశ్చిమ హైదరాబాద్ గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్. ఇదే నెంబర్ వన్ డిమాండ్ ఉన్న ప్రాంతం. ఎందుకు? మైక్రోసాఫ్ట్, అమెజాన్, గూగుల్ ఆఫీసులు ఇక్కడే. లగ్జరీ అపార్ట్మెంట్లు, విల్లాలు ఎక్కువ, అద్దె కూడా చాలా ఎక్కువగా వస్తుంది. IT ఉద్యోగులు ఎక్కువగా ఇక్కడే నివసిస్తారు. ధరలు చదరపు అడుగు పదివేల నుంచి పదమూడు వేల దాకా. ఇది ప్రీమియం కారిడార్. పెట్టుబడి పెడితే రాబడి ఖాయం అనుకుంటున్నారు చాలామంది. రెండో కారిడార్ కోకాపేట్, నార్సింగ్, కొండాపూర్, తెల్లాపూర్. ఇవి పశ్చిమానికి దగ్గరలో ఉన్న మైక్రో మార్కెట్లు. ఎందుకు డిమాండ్? త్వరలో రాబోయే metro, expressway, international schools, malls, I T పార్కుల దగ్గర ఫ్లాట్లు, విల్లాలు రెండూ డిమాండ్లో ఉన్నాయి. ఇక్కడ సంవత్సరానికి ఏడు నుంచి పది శాతం వరకు ధరలు పెరుగుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో పదిహేను శాతం కూడా. మిడిల్ క్లాస్ ప్లస్ ఎన్ఆర్ఐలు ఇక్కడే ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. మూడో కారిడార్ దక్షిణ హైదరాబాద్, శంషాబాద్, మహేశ్వరం, Pharma City. ఇక్కడ బాగా డిమాండ్ పెరుగుతోంది. ఎందుకు? ఎయిర్పోర్ట్ దగ్గర ఫార్మాసిటీ ప్రాజెక్ట్ భారీగా వస్తోంది. ఎయిర్పోర్ట్ మెట్రో రాబోతోంది. విల్లా ప్రాజెక్టులు వేగంగా పెరుగుతున్నాయి. ఓపెన్ ప్లాట్లకు ఇక్కడ పెట్టుబడిదారులు బాగా మొగ్గు చూపుతున్నారు. మూడు నుంచి ఐదు సంవత్సరాల్లో మంచిగా ధర పెరుగుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. కొత్తగా పుంజుకుంటున్న జోన్లు కొంపల్లి, బాచుపల్లి, పటాన్చెరువు, కొల్లూరు, మోకిల బడ్జెట్ హౌసింగ్ కోసం బెస్ట్ ప్రాంతాలు. ORR కనెక్టివిటీ ఉంది, పచ్చని వాతావరణం, కొత్త అపార్ట్మెంట్ ప్రాజెక్టులు, యువ ఉద్యోగులు, మిడిల్ క్లాస్ ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో ముందుగా కొంటే తర్వాత బాగా రేట్లు పెరగవచ్చు. ఎందుకు ఈ మూడు కారిడార్లు మాత్రమే టాప్లో ఉన్నాయి? సింపుల్గా చెప్పాలంటే ఉద్యోగాలు అక్కడే ఉన్నాయి. రోడ్లు, మెట్రో, ORR కనెక్టివిటీ బాగుంది. స్కూల్స్, మాల్స్, హాస్పిటల్స్ దగ్గర, అద్దె ఆదాయం ఎక్కువ. డెవలపర్లు పెద్ద ప్రాజెక్టులు అక్కడే చేస్తున్నారు. అందుకే కొనుగోలుదారులు, పెట్టుబడిదారులు ఈ మూడు కారిడార్ల వైపే పరుగులు తీస్తున్నారు. నిపుణుల మాటల్లో రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ సేమ్ ట్రెండ్ కొనసాగుతుంది. ప్రీమియం సెగ్మెంట్ పశ్చిమంలో బలంగా పెరుగుతుంది. దక్షిణ హైదరాబాద్ ఐదు సంవత్సరాల్లో భారీగా మారుతుంది. కొత్త సబర్బన్ జోన్లు కొంపల్లి, కొల్లూరు ధరలు పెరుగుతాయి. రెండు విషయాలు చూసుకోండి: లొకేషన్ అండ్ కనెక్టివిటీ. రేరా ప్రాజెక్టులు మాత్రమే కొనండి. మెట్రో, ఓఆర్ఆర్ దగ్గర గరిష్ట రిటర్న్ మూడు నుంచి ఐదు సంవత్సరాలు హోల్డ్ చేయండి. బడ్జెట్ తక్కువైతే కొంపల్లి, తెల్లాపూర్ బెస్ట్. సమ్మరీగా Gachibowli finance district, Kokapet, Tellapur, Narsingi, Shamshabad, Maheshwaram, Pharma City ఈ మూడు కారిడార్లు రెండు వేల ఇరవై ఐదులో హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి హాట్స్పాట్స్. ఇంకా ఏ ప్రాంతం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్లో రాయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.